ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాము. పెసరెట్టు అంటే ఇష్టమా? పాలకూరతో పెసరట్టు చేసుకుంటే ఎంతో ఆరోగ్యం. పెసరట్టుకు అభిమానులు ఎక్కువ. పెసరట్టు ఉప్మా, మసాలా పెసరట్టు, ఆనియన్ పెసరట్టు ఎక్కువ మందికి ఇష్టం. ఎప్పుడు అనే బోరు కొడుతుంది కదా అవే అని ఒకసారి పాలక్ పెసరట్టు తిని చూస్తాము, దాని గురించి తెలుసుకున్నాం. దీనివల్ల ఎన్నో పోషకాలు అందుతాయి. ఇది ప్రోటీన్ నిండిన దోశగా చెప్పుకోవచ్చు. పాలకూర తినేందుకు ఇష్టపడని పిల్లలకు ఇలా పాలక్ పెసరట్టు వండి పెడితే వారికి ఇందులోని పోషకాలు పుష్కలంగా అందుతాయి. పాలక్ పెసరట్టుకి రెసిపీకి కావలసిన పదార్థాలు: పాలక్ పెసరట్టుకి ఒక కప్పు బియ్యము, మూడు స్పూన్లు పాలక్ తరుగు, ఒక కప్పు అల్లం చిన్న ముక్క, పచ్చిమిర్చి ఒక రెండు, జీలకర్ర ఒక స్పూను, ఉప్పుకు రుచికి సరిపడినంత. పాలక్ పెసరట్టుకి రెసిపీకి తయారు చేసుకునే విధానం: ఒకటి, ముందుగానే పెసరపప్పుని బియ్యాన్ని మూడు గంటల పాటు నానబెట్టాలి. తర్వాత అవి బాగా నానాక మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. ఆ పెసరట్టు మిశ్రమాన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. తరువాత పాలకూరను శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోని చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పెసరపప్పు రుబ్బులో వేసి బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసి కూడా కలపాలి. అవసరమైతే కాస్త వీటిని వేసి నీటిని వేసి కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి నూనె వేయాలి. ఈ పిండితో దోశలా పోసుకోవాలి. పైన కాస్త బటర్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఉల్లిపాయలను కూడా తరిగి చల్లుకోవచ్చు. రెండు వైపులా కాల్చుకున్నాక తీసి ప్లేట్లో వేసుకోవాలి. దీన్ని కొబ్బరి చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ చట్నీ లేకపోయినా కూడా ఇది బాగుంటుంది. కానీ వేడివేడిగా తింటేనే రుచిగా ఉంటుంది. చల్లారిపోతే అంతగా తినాలని అనిపించదు. పాలకూరతో అవసరమైన ఎన్నో పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా పాలకూరలో ఇనుము అధికంగా ఉంటుంది. పిల్లలు రక్తహీనత సమస్యతో బాధపడే అవకాశం ఉంది. అందుకే పిల్లలకు పాలకూరను తినిపించాలి. మహిళల్లో కూడా రక్తహీనత సమస్య ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తి పెంచడానికి కూడా పాలకూర సహాయపడుతుంది. ముఖ్యంగా చలికాలంలో రోగనిరోధక శక్తి బలహీనపడుతుంది కాబట్టి పాలకూరతో చేసిన వంటకాలు తినడం ముఖ్యం. శ్వాస సంబంధిత రోగాలు రాకుండా ఇది అడ్డుకుంటుంది. పాలకూరలో రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంటుంది కాబట్టి పాలకూర తరచూ తింటూ ఉంటే చర్మం కాంతివంతంగా మారుతుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి.
ఓం నమ shivayanamahaom.